మెదక్ జిల్లా రామాయంపేట మండల పరిధిలోని దామరచెరువు గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సును పరిశీలించారు ఆర్డీవో రమాదేవి. భూ సమస్యలు ఉన్న రైతులు తమ అర్జీలను రెవెన్యూ సిబ్బందికి అందజేశారు. ఈ సందర్భంగా ఆర్డీవో రమాదేవి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి భూభారతి రెవెన్యూ చట్టాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. భూ సమస్యలతో సతమతమవుతున్న రైతుల సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భూభారతి రెవెన్యూ చట్టాన్ని తీసుకురావడం జరిగిందని, ఇట్టి సువర్ణ అవకాశాన్ని మండల రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రజనీకుమారి, ఆర్ఐలు, రెవెన్యూ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నెల మూడో తేదీ నుంచి ప్రారంభించుకున్నాం. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటో కూడా నేను చెప్తాను. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ గారి జయంతి రోజున ఈ పోర్టల్ను ఆవిష్కరించడం జరిగింది. అక్కడ మమ్మల్ని పిలిచి భూభారతి చట్టం గురించి వివరించి చెప్పారు. రైతులకు ఇది ఎంత చేరువలో ఉన్నది ఈ చట్టము, రైతుల సమస్యలు ఎంతవరకు రెవెన్యూ డిపార్ట్మెంట్ పరిష్కారం చేయగలుగుతుంది అనే అంశం మీద పూర్తిగా మాకు అవగాహన కల్పించారు అక్కడ. తర్వాత ప్రతి మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో ఈ చట్టాన్ని గురించి రైతులందరికీ వివరించమని చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈ చట్టము రైతులకు అందరికీ కూడా చాలా చేరువలో ఉన్నది. గతంలో ఉన్న సమస్యలు, ధరణిలో ఉన్న తేల్చలేని సమస్యలన్నీ కూడా ఈ చట్టం ద్వారా రైతులకు సులువుగా సమస్యలను పరిష్కరించే మార్గము ఈ చట్టంలో ఉన్నది అని మిమ్మల్ని అందరినీ కూడా పిలిచి మండల కేంద్రంలో రైతు వేదికలో మీటింగ్ ఏర్పాటు చేసుకొని గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఈ చట్టాన్ని గురించి పూర్తిగా మీకు అవగాహన కల్పించారు. తర్వాత మనము ఈ నెల జూన్ మూడో తేదీ నుండి ఈ చట్టాన్ని ఈ భూభారతిలో మనము రెవెన్యూ సదస్సులు నిర్వహించుకుంటున్నాం. నిర్వహించుకునే సందర్భంలో ఈరోజు మీ దగ్గర దామర చెరువులో మనము సమావేశం అయి ఉన్నాము. అయితే మీరంతా కూడా ఏ ఏ సమస్యలకు పరిష్కారం ఉంది, ఏ ఏ సమస్యలకు పరిష్కారం లేదు అనేది ఒకసారి మాట్లాడుకుందాం. సమస్య పరిష్కారం లేదనేది ఉండదు. భూభారతి చట్టంలో పరిష్కారం ఉంది, కానీ కొన్ని సమస్యలు ఇప్పటికిప్పుడే వెంటనే పరిష్కరించబడతాయి. కొన్ని సమస్యలు కొద్దిగా సమయం తీసుకొని పరిష్కరించడం జరుగుతుంది.